PMC channel చూస్తున్న ప్రేక్షకులకి నా యొక్క నమస్కారములు. నా పేరు డాక్టర్ డి బాలకిషన్, ఆయుర్వేద వైద్యరత్న, శ్రీ కౌశిక్ ఆయుర్వేద నిలయం, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. గత ఎపిసోడ్లో, జరిగిపోయిన ఎపిసోడ్లో దంతక్షయం, దంత నివారణోపాయాలు వాటి గురించి తెలుసుకొని ఉన్నాము. ఈరోజు మరి ఒక ముఖ్యమైన అవయవం గురించి, దాని తాలూకు వచ్చేటటువంటి దుష్ఫలితాల గురించి, రావడానికి గల కారణాల గురించి ఈరోజు చర్చించుకుందాం. అది శ్వాసకోశ అవయవాలు అంటారు. ముఖ్యంగా శ్వాసకోశ అవయవాల్లో ఊపిరితిత్తులది చాలా ప్రధాన పాత్ర. కానీ ఊపిరితిత్తులు మనకి బాహ్యంగా ఎక్కడ అగుపించవు. నాసిక అంటే ముక్కు, మనం తీసుకునేటటువంటి ఊపిరి, ఊపిరి అనగా గాలి, శ్వాస తీసుకోవడం ముక్కు ద్వారా నాసిక నుండి తీసుకుంటాము. ముక్కు ద్వారా గాలి లోనికి ప్రవేశించి లారింక్స్, ఫ్యారింక్స్ ద్వారా ఊపిరితిత్తులోకి వెళ్తుంది. ఫ్యారింక్స్ దగ్గర ఒక నాళము రెండుగా విభజించబడి ఒక నాళము కుడి ఊపిరితిత్తులోకి, రెండవ నాళము ఎడమ ఊపిరితిత్తులోకి వెళుతుంది. అక్కడ రెండు ఊపిరితిత్తుల్లోనూ చాలా గాలి గదులు ఉంటాయి. ఈ గాలిచే మనం లోపలికి వచ్చినటువంటి రక్తాన్ని పూర్తిగా శుభ్రపరిచి శరీర అవయవాలకి పంపిస్తాయి. సో ఇక్కడ మనం తీసుకునే గాలి ముక్కు ద్వారా లోనికి వెళ్తుంది. కావున బాహ్యంగా కనిపించేటటువంటి ముక్కు నాసిక రంధ్రాలలో సీలియాస్ వలె మన తల వెంట్రుకల మాదిరి వెంట్రుకలు ముక్కు ముందరి భాగంలో ఉంటాయి. అవి ఉండడం మనకి ఎంతైనా అవసరం. గాలిలో ఉన్నటువంటి దుమ్మును, ధూళిని, సూక్ష్మ క్రిములని ఈ వెంట్రుకలు లోనికి వెళ్లకుండా అడ్డుకుంటాయి. స్వచ్ఛమైన పరిశుభ్రమైన ఆక్సిజన్ని, ప్రాణవాయువుని లోపలికి ముక్కు ద్వారా పంపించబడుతుంది. శ్వాస ముక్కు ద్వారా, ఫ్యారెన్స్ ద్వారా ఊపిరితిత్తుల్లోకి ప్రాణవాయువు చేరిపోతుంది. ఈ విభాగాలన్నింటినీ కలిపి శ్వాసకోశ అవయవాలు అని అంటాము. ప్రతి ఊపిరికి మనం ఒకమారు ఊపిరి తీసుకోవడంలో 4 నుంచి 5 మార్లు గుండె కొట్టుకుంటుంది. ఈ విధంగా ఊపిరి తీసుకోవడం అనేది ప్రతి మనిషికి అవసరం. ప్రతి మనిషి ఆహారం లేకున్నా ఒకరోజు లేదా 2 రోజులు, వారం రోజులైనా ఏమీ కాకుండా బ్రతికే అవకాశం, జీవించే అవకాశం ఉంది. కానీ ప్రాణవాయువు లేకుండా, గాలి లేకుండా జీవించే అవకాశం అసలే లేదు. మనం నిద్రిస్తున్న సమయంలో అయినా, పడుకుండిపోయినా, పూర్తి నిద్ర సమయంలో గాఢ నిద్రలో ఉన్నప్పటికీ శ్వాస క్రియ యథావిధిగా జరుగుతుంది. అట్లు జరగని పక్షంలో మనిషి మరణించినాడు, మృతి చెందినాడు అని అర్థం. అందుకే ముందుగా ముక్కు వద్ద వేళ్ళానించి ఉచ్ఛ్వాస నిశ్వాసలను చూస్తాము. ఒక శ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాసలు. ఉచ్ఛ్వాస అనగానే లోనికి తీసుకునేటటువంటి గాలిని ఉచ్ఛ్వాస అంటాము. నిశ్వాస అంటే బయటకు వదిలే గాలి అంటాము. ఈ శ్వాసక్రియలో ప్రాణవాయువు అందక చాలామంది మృతి చెందుతారు. మామూలుగా ప్రతి ఇంటికిను మనం పడుకునే గది కానీ, మనం నివసించే ఇల్లు కానీ రెండు వైపులా కిటికీలు పెద్దవిగా ఎత్తుగా ఉండవలెను. అందువల్ల ఎదురెదురుగా ఉంటే చాలా మంచిది. బయట నుంచి గాలి వస్తూ ఎదురు కిటికీ నుంచి వెళ్ళిపోతుంది కనుక మధ్యలో మనకి మంచి ప్రాణవాయువు అందుతుంది. ఉదాహరణకి ఒకే గదిలో మామూలుగా అయితే నలుగురు ఉండేది, ఒక 10 మంది నిద్రించిన పరిస్థితుల్లో కొంతసేపటి తర్వాత ఒకరి ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఇంకొకరికి వెళ్ళి ప్రాణవాయువు తగ్గిపోయి విషమ పరిస్థితి ఎదురయ్యే ప్రమాదం ఉంది. అలాంటి పరిస్థితుల్లో బయట నుంచి ఎవరైనా కొత్తగా మనమున్న గదిలోకి ప్రవేశించినట్లయితే వింత వాసనలు, చెడు వాసనలు వచ్చే అవకాశం ఉంది. దానివల్ల మనకేమర్థమవుతుంది? గదిలో ఉన్నటువంటి ఆక్సిజన్, ప్రాణవాయువు మనకు సరిపోవడం లేదు అని తెలుసుకోవాలి. దీనివల్ల విషవాయువులు ఊపిరితిత్తుల ద్వారా లోనికి వెళ్ళి ఊపిరితిత్తుల జబ్బులు, క్షయ, మెనింజైటిస్, క్యాన్సర్స్, నిమోనియా ఇలాంటి వింత రకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి గాలి సరిగా ఆడే ప్రదేశంలో, గాలి అందే ప్రదేశంలో నిద్రించడం, కూర్చోవడం చేయడం చాలా మంచిది. మనం భోజనం చేసేటటువంటి భోజనశాల, డైనింగ్ రూమ్ అంటాం. డైనింగ్ రూమ్ కూడా వెలుతురు ప్రసరించేదిగా ఆ గదిని ఉంచుకోవాలి. దానివల్ల మనం భోజనం చేస్తున్నప్పుడు గాలి వెలుతురు సమంగా పరుచుకొని గాలి కూడా మనకు సరిగ్గా అందుతుంది. చాలా నిష్ఠతో, నియమ నిబంధనగా, చాలా జాగ్రత్తగా భోజనం చేయడానికి అవకాశం ఉంది. అలా కాని పక్షంలో గాలి సరిగా అందక, ప్రాణవాయువు సరిగ్గా అందక ఇబ్బందికి లోనయ్యే అవకాశం ఉంది. శరీరం కూడా కొన్ని రకాల వ్యాధులకి లోను కావాల్సిన పరిస్థితి ఉంటుంది. అంతేకాక ఎవరమైతే ప్రాణవాయువు సరిగ్గా తీసుకోలేము, ప్రాణవాయువు సరిగ్గా అందదు, అలాంటి వాళ్ళకి జబ్బు పడే అవకాశం ఉంది. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలు అనేది చాలా ముఖ్యమైన విషయం. ప్రతి ఉచ్ఛ్వాసలో, ప్రతి నిశ్వాసలో 5 నుంచి 6 మార్లు, 4 నుంచి 5 మార్లు గుండె కొట్టుకునే అవకాశం ఉంటుంది. ఈ మనం తీసుకునే ప్రాణవాయువుతోనే మన శరీరంలో ఉన్నటువంటి రక్తము శుద్ధి చేయబడుతుంది. కాబట్టి మంచి వాయువును తీసుకోవడం ఎంతైనా మంచిది. మనకు సరిపడగా గాలిలో నుంచి తీసుకున్నటువంటి ప్రాణవాయువు ఆక్సిజన్ని తీసుకోగా మిగిలినటువంటి చెడు వాయువుని బయటకు విసర్జించబడతాము. అందువల్ల బయటకు వస్తున్నటువంటి నిశ్వాస అంటాం. ఆ వాయువును మనం చూసినట్టయితే వేడిగా వస్తుంది. దానినే CO2 carbon dioxide అంటాము, విషవాయువులు. మన ప్రపంచంలో మన భూమి మీద నివసిస్తున్నటువంటి, జీవిస్తున్నటువంటి పశుపక్షాదులు, వృక్షాలు, ప్రతి జీవి కూడా ప్రాణవాయువుతోనే బ్రతుకుతున్నాయని చెప్పడం ఎంతైనా నిస్సందేహంగా చెప్పవచ్చు. ఈ వృక్షాలన్నీ కూడా ఆకుల ద్వారా ఆక్సిజన్ని తీసుకుంటాయి, నీటి ద్వారా లవణ ఖనిజాలని పీల్చుకుంటాయి. పీల్చుకుని ఆకుల ద్వారా మామూలుగా వేడి గాలిని విసర్జిస్తాయి. మానవులం కూడా అలాగే. తర్వాత కొన్ని రకాల జీవజాలాలు, కప్పలు, చేపలు చర్మరంధ్రాల ద్వారా, చర్మం ద్వారా గాలిని పీల్చుకుంటూ వదిలిపెడతాయి. నీళ్ళలో ఉండేటటువంటి చేపలు మొప్పల ద్వారా, చెక్కిళ్ళ ద్వారా గాలిని పీల్చుకుంటూ వదిలేస్తాయి. ప్రతి జీవి కూడా ప్రాణవాయువు లేకుండా జీవించే అవకాశాలు చాలా తక్కువ. కాబట్టి ప్రాణకోటికి ప్రాణవాయువు, ఆక్సిజన్ అనేది చాలా ముఖ్యము.
కర్మాగారాలలో, ఫ్యాక్టరీలలో పనిచేస్తున్నటువంటి శ్రామికులకు ఈ ఆక్సిజన్ అందడం తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి పరిశ్రమల్లోనూ ఎగ్జిస్ట్ ఫ్యాన్స్ లేదా ఇలాంటివి పెడతారు. ఎందువల్ల అంటే చెడు గాలిని త్వర త్వరగా బయటకు పంపించడం కోసం ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ని బిగిస్తారు. దానివల్ల లోపల ఉద్భవిస్తున్నటువంటి వేడి గాలిని, విషవాయువులను బయటకు పంపిస్తాయి. దానివల్ల స్వచ్ఛమైనటువంటి ప్రాణవాయువు ఆక్సిజన్ మనకి అందే అవకాశం ఉంది. శుభ్రమైనటువంటి ఆహారం తీసుకోవడం, తర్వాత నీటి ద్వారా కూడా ఆక్సిజన్ అందుతుంది. కాబట్టి పరిశుభ్రమైన నీటిని తాగడం కూడా ఎంతైనా మంచిది. ఈ ఊపిరితిత్తుల ద్వారా మనకి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఈ అవయవాలను కాపాడుకోవడం ఎంతైనా మంచిది. ఈ ఊపిరితిత్తులు మనకున్నటువంటి చెస్ట్ బోన్స్, ఉరప్పంజరం అంటాము. ఈ చెస్ట్ బోన్స్ లోపల గూడులాగా ఉంటాయి. ఆ గూడు లోపల జాగ్రత్తగా పొందుపరచబడి ఉంటాయి మన ఊపిరితిత్తులు. కాబట్టి మామూలుగా అయితే వాటికి ఎలాంటి ప్రమాదం జరగదు. అలాగాక మనంతట మనం వాటిని చెరుపుకుంటున్నాము. మానవులకి వింత రకాలైన అలవాట్లు కలవు. కాబట్టి స్వచ్ఛమైన గాలి మనకు అందాలంటే మనం కొన్ని జాగ్రత్తలు తప్పకుండా పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏంటంటే పరిశుభ్రమైన గాలి ఆడే ప్రదేశంలో పడుకోవడం, వేడి గాలి రాకుండా చూసుకోవడం, అత్యంత చలి ప్రదేశాల్లో నిద్రించకపోవడం, చెట్ల కింద పడుకోకూడదు. ఎందుకంటే చెట్ల ఆకులు, చెట్ల ద్వారా విసర్జించబడేటటువంటి విషవాయువులు మనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చెట్ల క్రింద మట్టుకు నిద్రించకూడదు. అలా కాక ఇంటిలోనే స్వచ్ఛమైన గాలి అందేలాగా మంచి గదిలో నిద్రించడం మంచిది. ఒక గదిలో సామాన్యంగా ఇద్దరు లేదా నలుగురు వరకు నిద్రించడం చాలా మంచిది. అలా కాక నలుగురికి బదులుగా 10 మంది, 15 మంది నిద్రించడం ఆక్షేపణీయం. అలా నిద్రించడం మంచిది కాదు. నిద్రలోనే చాలామంది కన్నుమూసిన సందర్భాలు ఎన్నో చూస్తున్నాం. అంటే దాని అర్థం వాళ్ళకి శ్వాస అందక ఏదైతే ఉందో మనకు వస్తున్నటువంటి గాలిలో ఉన్నటువంటి ప్రాణవాయువు వాళ్ళకి సరిపడక, తీసుకున్నటువంటి గాలిని ఊపిరితిత్తులు సరిగ్గా సంగ్రహించలేక, గ్రహించలేని పరిస్థితుల్లో ఈ మరణాలు సంభవిస్తాయి. ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో చాలామందికి ఆక్సిజన్ తగ్గింది, ప్రాణవాయువు అందడం లేదు అని చెప్పేసేసి చాలామంది మరణిస్తున్నారు ప్రస్తుత కాలంలో. ఎందుకనగా ఈ శ్వాసకోశ నాళాలు, ఊపిరితిత్తులు, శ్వాసనాళాలు, ముక్కు పుటాలు ఇవన్నీ పూరుకుపోతున్నాయి. కొన్ని సందర్భాల్లో ముక్కులో కొన్ని రకాల టిష్యూస్ పెరిగిపోతాయి. వాటినే అర్నాయిడ్స్ అంటారు. ముక్కులో దుర్మాంసం చేరుకుపోతుంది. అలా పేరుకుపోవడం వల్ల శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఎదురవుతాయి. సో కొన్ని సందర్భాలలో వాటిని ఆపరేషన్ చేసి తొలగిస్తారు. అలా కాకుండా ప్రాణాయామం లేదా యోగా ద్వారా కొన్ని రకాల జలనీతి ప్రక్రియ అంటారు, వాటి ద్వారా తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంతేకాక మనం ఇంకా రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఏంటంటే ఫ్యాక్టరీల దగ్గరలో లేదా జనసమ్మర్దమైన ప్రదేశాలలో, మురికి వాడల్లో ఉండేవారికి శ్వాస సంబంధమైనటువంటి వ్యాధులు, జబ్బులు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా క్షయ లేదా టీబీ అంటారు, కోరింత దగ్గు, నిమోనియా అంటారు, ఉబ్బస వ్యాధి, అస్తమా ఇలాంటి జబ్బుల బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉంది. కాబట్టి పరిశుభ్రమైన గాలి ఉండేలాగా చూసుకోవాలి. మన ఊపిరితిత్తులు బలంగా, పుష్టిగా, ఆరోగ్యంగా ఉండాలి అంటే వాటికి సంబంధించినటువంటి కొన్ని రకాల ఆహార పదార్థాలు కానీ ఫిజికల్ ఎక్సర్సైజ్ కానీ చేయడం చాలా మంచిది. ఇవి ముఖ్యంగా చెడిపోవడానికి కారణాలు ఏంటి? తంబాకు, పొగాకు తినడం లేదా పొగ త్రాగడం, సిగరెట్, బీడీ లాంటివి త్రాగడం లేదా కిల్లి నమలడం, వాటి వలన ఎక్కువగా ఊపిరితిత్తులు అనారోగ్యానికి గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడైతే పొగ త్రాగడం ప్రారంభిస్తామో శ్వాసకోశ నాళాల్లో పొగ పేరుకుపోయి ఉంటుంది. దానివల్ల లోపలి గోడలు దళసరిగా మందంగా తయారై గాలి ప్రవహించే ప్రదేశం తగ్గిపోతుంది. దానివలన ఆక్సిజన్, ప్రాణవాయువు మనకి క్రమక్రమంగా తగ్గే అవకాశం ఉంది. అలాగే కిల్లి నమిలే వాళ్ళకు కూడా లారెన్స్, ఫ్యారెన్స్ ఏరియాల్లో లోపల మనకి పూడుకుపోయే అవకాశం ఉంది. కావున కిల్లీలు తినడం ఇలాంటివి చేయకూడదు. ఇంకా రకరకాల ఆహార పదార్థాలు, మనకు చెరుపు చేసేటటువంటి ఆహార పదార్థాలు తీసుకోకపోవడం చాలా మంచిది. ఈ జనులలో ముఖ్యంగా మానవుల్లో ఒక రకమైనటువంటి అపోహలు చాలా కలవు. ఏంటంటే కిటికీలు, తలుపులు తీసి ఉన్నచో దోమలు, క్రిమికీటకాలు, దుమ్ము చేరుతుందని ఒక రకమైన దురభిప్రాయం ఉంది. దుమ్ము, ధూళి లేదా క్రిమికీటకాలు, దోమలు వస్తాయని అనుకుంటే ఇంటి చుట్టుపక్కల్లో ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఫినాయిల్ లేదా యాంటీసెప్టిక్ లోషన్స్తో ఇంటి పరిసరాలను ప్రతిరోజు శుభ్రపరచుకున్నట్లయితే క్రిమికీటకాలు రావు. ఉదయము సాయంత్రం ఇంటి ముందర, ఇంటి వెనకాల దుమ్ము లేకుండా ఊడ్చి చెత్త బయట పడేసినట్టయితే దుమ్ము కూడా రాదు. అలా కాని పక్షంలో కిటికీలు, తలుపులు మూసివేసినట్టయితే మనకు సరిపడేటటువంటి ప్రాణవాయువు గాలి లోపలికి వచ్చే అవకాశం లేదు. మన గదిలో ఉన్నటువంటి ఆక్సిజన్ ఏదైతే ఉందో ఈ గాలి మనకి సరిపడే అవకాశం లేదు. ఇంట్లో ఉన్న గాలి మట్టుకే తిరిగి తిరిగి మనం విడిచిపెట్టినటువంటి గాలినే మళ్ళీ పీల్చుకునే అవకాశం ఉంది. మనం విడిచిపెట్టే గాలిలో విషవాయువులు చేరి ఉన్నాయి. రక్తం నుండి తీసుకెళ్ళినటువంటి మలిన పదార్థాలు కూడా ఉంటాయి. అవి మన కంటికి కనిపించవు, కానీ ఉంటాయి. వాటినే బయటకు వదిలి వాటినే మళ్ళీ పీల్చుకోవడం ద్వారా ఊపిరితిత్తులు చెడిపోయే అవకాశం ఉంది. రక్తంలో మార్పులు చోటు చేసుకుంటాయి. మిగతా శరీర అవయవాల్లో కూడా చాలా రకాల మార్పులు చోటు చేసుకుంటాయి. మనం ఎంతగా ఫ్యాన్లు వేసుకున్నా, ఏసీలు పెట్టుకున్నప్పటికీ గదిలో ఉన్నటువంటి గాలినే తిప్పి తిప్పి మనకు పంపిస్తాయి. గాలి పెరిగే అవకాశం, గాలి సాంద్రత, గాలి యొక్క వేగం పెరిగే అవకాశం లేదు. ఇలా చేయడం వల్ల మనుషుల ప్రాణానికి హాని, రకరకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది. మెదడు నరాలు దెబ్బతినే అవకాశం ఉంది. తర్వాత ఊపిరితిత్తులు బలహీనంగా తయారయ్యే అవకాశం ఉంది. దానితో మానవుడు బలంగా పరిపుష్టిగా ఉండే అవకాశం లేదు. కావున ఇలాంటి ప్రయత్నాలు ఎప్పుడూ చేయకూడదు. తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటి అంటే, ఎక్కువగా పెద్దగా ఉన్నటువంటి కిటికీలు ఉన్న ఇంటిలో నిద్రించాలి. కిటికీలు ఎప్పుడూ తీసి ఉంచాలి. తలుపులు కూడా తీసి ఉంచాలి. ఒక ముఖ్యమైన విషయం ఏంటి గమనించాలి అంటే, సాయంత్రం చీకటి పడుతున్న టైంలో 5:30-6 ప్రాంతంలో చీకటి పడే కన్నా ముందు కిటికీలు కానీ ద్వారాలు కానీ ఒక 10 నిమిషాలు మూసి ఉంచితే చాలు. చీకటి పడ్డాక దోమలు కానీ క్రిమికీటకాలు కానీ రావు.
అందుకే ఆ సమయాన్ని పూర్వకాలంలో గోధూలి వేళ అంటారు. అంటే గోవులు పశువులు బయట వెళుతూ ఉంటాయి. అందువల్ల బయట ఉన్నటువంటి క్రిములు ఆ సందడికి ఇళ్ళలోకి చేరిపోతాయి. అందువల్ల అవి వెళ్ళే సమయంలో మనము కిటికీలు ద్వారబంధాలు ఒక 15 నిమిషాలు మూసి ఉంచితే చాలు. ఆ తదుపరి తీసిపెట్టినప్పటికీ ఎలాంటి దోమలు ఈగలు వచ్చే అవకాశాలు లేవు. తప్పకుండా కిటికీలు తీసిపెట్టుకొనవలెను. మరియు కిటికీలకు కానీ ద్వారాలకు కానీ అడ్డుగా ఎలాంటి తెరలు ఉంచరాదు. తెరలు లేదా విండో కర్టెన్స్ వేస్తే కూడా స్వచ్ఛమైన గాలి మనకి పరిశుభ్రమైనటువంటి ఆక్సిజన్ అందే అవకాశం లోపిస్తుంది. కావున కిటికీలకు అడ్డుగా ఎలాంటి కర్టెన్స్ కానీ బట్టలు కానీ వేయకూడదు. ఇలా చేసినట్టయితే మనకి మంచి ఆక్సిజన్ ప్రాణవాయువు రాకుండా మనమే అడ్డుకున్న వాళ్ళం అవుతాము. అలా కాక ఆహార పదార్థాల్లో కూడా సారాయి లేదా విస్కీ ఇలాంటి మద్యపానాలు, పొగ త్రాగడం ఇలాంటివి చేయకూడదు. ఇవి చేయడం వల్ల కూడా ఊపిరితిత్తులు బలహీనంగా, కొన్ని సందర్భాల్లో ఊపిరితిత్తులకు ప్రాణాంతకమైన జబ్బులు, లంగ్ Cancer, ఊపిరితిత్తుల Cancer అంటారు, అది వచ్చే అవకాశం కూడా ఉంది. గొంతు Cancer కూడా వస్తుంది. ఇలా రకరకాల జబ్బులు, ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు వచ్చే అవకాశాలు చాలా కలవు. కాబట్టి ఈ అపోహలను మాని జాగ్రత్తలు పాటించడం మంచిది. నిద్రించే ప్రదేశాల్లో పరిశుభ్రమైనటువంటి బట్టలనే వాడుకోవాలి. ప్రతి మనిషి ప్రత్యేకంగా ఒక్కొక్కరు ఒక్కొక్కటటువంటి బెడ్షీట్ని కప్పుకోవడం చాలా మంచిది. మనకున్నటువంటి వేసవి కాలంలో సన్నని నూలుతో తయారు చేసినటువంటి బెడ్షీట్స్, చలికాలంలో అయితే ఊలుతో తయారు చేసినటువంటివి చలిని తట్టుకునే విధంగా, వర్షాకాలంలో అయితే మామూలుగా ఉన్నవైనా సరిపోతాయి. అలా ఆ విధంగా మన శీతోష్ణ స్థితిని బట్టి, కాలమాన పరిస్థితులను బట్టి మనం ధరించే బట్టలు కానీ నిద్రించే బట్టలు కానీ సరిపడేటట్టుగా వాడుకోవడం మంచిది. మనం వేసుకునే ధరించే బట్టలు కూడా నూలు వాడడం వల్ల మన శరీర ఆరోగ్యాన్ని కాపాడడానికి ఎంతైనా మంచిది. నూలు కాటన్ వస్త్రాలు ధరించడం వల్ల వేసవిలో శరీరానికి చలిగాలిని అందిస్తుంది. బయట నుంచి వేడిగాలి వచ్చినప్పటికీ మన శరీరానికి అవసరం పడేటటువంటి వేడిని మట్టికే తీసుకుని మిగతా వేడిని మన శరీరానికి తగలకుండా చేస్తుంది. శీతాకాలంలో కూడా బయట ఎంత చలిగా ఉన్నా కూడా నూలు వస్త్రాలు ధరించడం వల్ల దాదాపుగా మన శరీరానికి అతి చల్లదనం తగలకుండా కాపాడుతుంది.
కాబట్టి ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. తర్వాత ఈ మురికి గుంటల ద్వారా మన ఇంటి చుట్టూ మురికి నీరు చేరకుండా, దుమ్ము ధూళి ఉండకుండా జాగ్రత్తలు పడడం ఎంతైనా అవసరం. ఇంటి చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉంచుకోవడం, రోజు ఉదయం సాయంత్రం దుమ్ము లేకుండా ఉంచుకోవడం చాలా శ్రేయస్కరం. దానివల్ల మనకు పరిశుభ్రమైన ఆక్సిజన్, ప్రాణవాయువు అందుతుంది. అందుకే ఎప్పుడైతే ప్రమాదానికి లోనైన మనిషి ఎప్పుడైతే ఉంటాడో వారిని గాలి ఆడే గదిలో ఉంచి చుట్టూ ఎవరు గుమికూడకుండా చూసుకుంటాము. దాని ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే వాళ్ళకి సరిపడేంత గాలి తొందరగా అందాలి అనే ఉద్దేశంతో చుట్టుపక్కల ఎవరిని చేరనీయకుండా వైద్యులు చెప్తుంటారు. మరీ అప్పటికి ఆక్సిజన్ వారికి ప్రాణవాయువు అందని పరిస్థితుల్లో, ఉదాహరణకి ఆస్తమా పేషెంట్స్ కనుక్కున్నట్టయితే, లేదా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో చాలామందికి ఆక్సిజన్ తగ్గుతుంది అని చెప్తున్న పరిస్థితుల్లో కూడా కృత్రిమ శ్వాసను అందించే అవకాశాలు ఉన్నాయి. దానినే వెంటిలేటర్స్ అని చెప్తాము. ఆక్సిజన్ సిలిండర్స్ ద్వారా ఆక్సిజన్ బయట నుంచి ఇచ్చే అవకాశం ఉంది. అలా ఆక్సిజన్ ఇస్తూ మనిషిని, మానవుణ్ణి ప్రమాదం నుంచి కాపాడుకునే అవకాశం ఉంది. ఏది ఏమైనా ఇవన్నీ జాగ్రత్తలు పాటించడం, ఈ శ్వాస ప్రక్రియ కోసం జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఆహారము, నీరు, ఆక్సిజన్ మంచిది అందాలి, ఊపిరితిత్తులు బలంగా ఉండాలి అనుకున్నట్టయితే చిక్కుళ్ళు, పొట్టుకు ధాన్యాల వంటివి ఇలాంటి ఆహార పదార్థాలు శరీరానికి అందించడం ఎంతో మంచిది. అలా కాక నూనె పదార్థాలు, డీప్ ఫ్రైలు ఇవి తినకపోవడమే చాలా మంచిది. పైన చెప్పినట్టుగా ఏవైతే మద్యపానం, పొగాకు నమలడం లాంటి పద్ధతులు అసలే మంచివి కావు. వాటిని మానేయడమే ఎంతైనా శ్రేయస్కరం. ఊపిరితిత్తులు మనకి ఆరోగ్యంగా ఉంటేనే మన ఆరోగ్యం బాగుంటుంది. ఊపిరితిత్తుల ద్వారా ఆక్సిజన్ రక్తనాళాల్లోకి చేరి శుభ్రమైనటువంటి రక్తం మన శరీరాంగాలకి ప్రసరించే అవకాశం ఉంది. మన శరీర భాగాలన్నిటినీ కూడా ఈ ఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటే పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని అన్ని భాగాలకి చేరవేసే అవకాశం ఉంది. అందువల్ల మన శరీరంలో ఊపిరితిత్తులు, శ్వాసకోశ అవయవాలు చాలా ప్రాముఖ్యాన్ని సంప్రాప్తించుకున్నాయి. ఆహారం లేకున్నా బ్రతికే అవకాశం ఉంది. కొన్ని నిమిషాల పాటు మనకు ఆక్సిజన్ శ్వాస అందనట్లయితే మనిషి మరణించే అవకాశం ఎంతైనా ఉంది. కావున శ్వాస ప్రక్రియ గురించి, శ్వాస ఉద్దేశాల గురించి, వీటి యొక్క లక్షణాల గురించి, వీటి జాగ్రత్తలను పాటించడం చాలా మంచిది.
ఏదైనా ముఖ్యంగా ప్రాణాయామం కానీ అనులోమం వినులోమం ప్రక్రియలు రోజు చేసినట్టయితే, ఉదయాన్నే 5 నుంచి 6 మధ్యలో చేస్తే ఊపిరితిత్తులు బలంగా పరిపుష్టిగా ఉండి మీ ఆరోగ్యాన్ని, మనందరి ఆరోగ్యాన్ని చాలా కాలం కాపాడుకునే అవకాశాలు ఎంతైనా ఉన్నవి. కావున ప్రేక్షకులారా, ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తూ మీ శ్వాసకోశ అవయవాలని సక్రమంగా ఉంచుకుంటారని ఆకాంక్షిస్తూ ఈనాటి ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. రేపు మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. సో PMC ప్రేక్షకులందరికీ మా యొక్క నమస్కారములు.